బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుః యావతైర్వై దేవతాస్తా సర్వా వేద విధి బ్రాహ్మణే వసంతే.
హాస్పిటల్. ఇక్కడ ఈరోజు మేము ఆర్థోపెడిక్స్లో ఒక ఇన్నోవేషన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ రోబో లాంచింగ్ ఈరోజు. సో ఈ రోబో ఏంటంటే ఎస్పెషల్లీ జాయింట్ రీప్లేస్మెంట్ సర్జరీస్కి చాలా వరకు ఉపయోగపడుతుందండి. ఈ జాయింట్ రీప్లేస్మెంట్ సర్జరీస్ అనగానే పేషెంట్స్లో ఇప్పటికీ ఈరోజు ఇన్ని సంవత్సరాల నుంచి జాయింట్ రీప్లేస్మెంట్స్ అవుతున్నా సరే, ఈరోజు ఫస్ట్ పేషెంట్ మా దగ్గరికి వచ్చినప్పుడు ఇలా ఆపరేషన్ చేయాలనగానే ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే ఆఫ్టర్ సర్జరీ చాలా నొప్పి ఎక్కువ ఉంటుందంట, ఎంతవరకు సక్సెస్ రేటు, చాలా కాంప్లికేషన్స్ ఉంటాయని ఇప్పటికీ అడుగుతూనే ఉంటారు. ఎస్పెషల్లీ ఇప్పుడు వాళ్ళకి ఇది రోబో అన్నది మంచి ఆన్సర్ అని చెప్తాను. ఎందుకంటే ఈ రోబో వచ్చిన తర్వాత కాంప్లికేషన్స్ రేటు చాలా మటుకు తగ్గిపోతున్నాయి. రెండోది, ఆపరేషన్ తర్వాత మెయిన్ అందరూ భయపడేది, చాలామంది ఈరోజు పేషెంట్లు భయపడేది ఎందుకంటే పెయిన్ గురించి. సో సర్జరీ చేసిన తర్వాత నొప్పి ఎక్కువ ఉంటుందని చెప్పి వాళ్ళకి తెలిసిన పేషెంట్స్ ఎవరో చెప్పడం వల్ల ఇప్పటికీ చాలామంది ఆ నొప్పిని భరించుకుంటూ సర్జరీని అవాయిడ్ చేసుకుంటూనే తిరుగుతున్నారు. ఎస్పెషల్లీ ఈ రోబో వచ్చిన తర్వాత పెయిన్ అంటే కన్వెన్షనల్గా అంటే మనం మాన్యువల్గా చేసిన దానికి రోబో ద్వారా చేసిన దానికి పెయిన్ అనేది ఆల్మోస్ట్ 75% తక్కువగా ఉంటుంది. అలాగే కాంప్లికేషన్స్ ఎస్పెషల్లీ ఇందాక నేను చెప్పినట్టుగా ఈ పోస్ట్ ఆపరేటివ్ తర్వాత ఒక లైఫ్ థ్రెట్ ఒక complication, that is called fat embolism అంటామండి. ఈ ఫ్యాట్ ఎంబాలిజం అనేది ఆల్మోస్ట్ 0%కి వచ్చిందనే చెప్పొచ్చు. ఇంతకుముందు నీ రీప్లేస్మెంట్ సర్జరీ చేసిన తర్వాత ప్రతి పూట వెళ్ళి పేషెంట్ ఎలా ఉన్నారని చెప్పి రోజు ఐసీయూలో పెట్టి చూసుకోవడం, తర్వాత ఐసీయూలో రీప్లేస్మెంట్ సర్జరీ చేసిన తర్వాత పేషెంట్ కోసమనే ఒక ఇద్దరు ముగ్గురు డాక్టర్ని అపాయింట్ చేసి పేషెంట్ రికవరీ ఎలాగుంది, వేరే కాంప్లికేషన్స్ వస్తున్నాయా లేవా అని చూసుకుంటుండడం, ఆ ఐసీయూలో ఒక రోజంతా ఉంచడం జరుగుతుంది. ఇప్పుడు రోబో వచ్చిన తర్వాత ఏంటంటే పేషెంట్ని డైరెక్ట్గా రూమ్ షిఫ్ట్ చేసేయడం, మరుసటి రోజు నడిపించడం, మూడో రోజు ఇంటికి పంపించడం జరుగుతుంది. సో అంత అడ్వాంటేజ్ ఉంది ఈ రోబోతోని. ఎస్పెషల్లీ సిటీస్లో చాలా రోబోస్ ఉన్నాయి, కానీ ఇదేంటంటే ఇప్పుడున్న వాటిలో లేటెస్ట్ రోబో అండి. ఎలాగంటే మన ఫోన్స్లో కూడా ఎలాగైతే సాఫ్ట్వేర్ అప్లోడ్ చేసుకుంటుంటామో అలాగే ఈ రోబో కూడా సాఫ్ట్వేర్ అప్లోడ్ చేసుకోవచ్చు. వేరే రోబోస్ ఉన్నాయి కానీ అది ఇప్పుడు ఏ సాఫ్ట్వేర్ అయితే ఉందో దానికే పనిచేస్తుంది. ఇప్పుడు లేటెస్ట్ సాఫ్ట్వేర్ ఏదైనా వచ్చిందంటే ఆ రోబోస్కి అప్లోడ్ చేయడం చాలా కష్టం. ఇదేంటంటే సాఫ్ట్వేర్ అప్డేట్ చేసుకుంటూ ఉంటుంది. కాబట్టి ఉన్న వాటిలో ఇది బెస్ట్ అని నేను చెప్తాను.
ప్లస్ దీని ద్వారా ఏంటంటే మెయిన్ పోస్ట్ ఆపరేటివ్గా పెయిన్ తక్కువగా ఉంటుంది. తర్వాత ఎర్లీగా మొబిలైజ్ చేస్తాం. Accurate perfection. ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఒకే మనిషిని ఒక నాలుగైదు గీతలు గీయమంటే ప్రతి గీతకి తేడా వస్తుంది. వేరే రోబోతో నాలుగైదు గీతలు కాదు కదా, 10 గీతలు గీయమన్నా సరే గీత అలాగే ఉంటుంది. అంటే ఈవెన్ ఒకే రోజు మేము మూడు నాలుగు సర్జరీలు చేసినప్పుడు నాలుగో సర్జరీకి వచ్చేసరికి మనం ఎంతైనా హ్యూమన్స్, కొంచెం అలసిపోవడం, కొంత యాక్యురసీ తగ్గడం లాంటివి జరుగుతూ ఉంటుంది. వేరే రోబోతో ఏంటంటే రోజుకి 10 కేసులు చేసిన ఫస్ట్ కేసు ఎంత పర్ఫెక్ట్గా చేసామో 10వ కేసు కూడా అంతే పర్ఫెక్ట్గా చేస్తాం. అది నమ్మకం అనమాట. అది సాఫ్ట్వేర్ తాలూకా గొప్పతనం. కాబట్టి ఈ రోబో వచ్చిన తర్వాత యాక్యురసీ పెరగడం, పెర్ఫెక్షన్ పెరగడం, పేషెంట్కి మన కష్టం అంతా పేషెంట్ ఆపరేషన్ తర్వాత బాగుండాలి అనేది. సో ఈ రోబో వచ్చిన తర్వాత పేషెంట్కి పోస్ట్ ఆపరేటివ్గా చాలా కంఫర్టబుల్గా ఉంటున్నారు, చాలా హ్యాపీగా తిరుగుతున్నారండి. ఓకే.
మా దగ్గర రోబో ప్రోగ్రామ్ అనేది లాస్ట్ 2 ఇయర్స్ నుంచి జరుగుతుంది. ఈరోజు మేము ఆర్థో రోబోని ఇంక్లూడ్ చేసాము. ఇంతకుముందు లాస్ట్ 2 ఇయర్స్ నుంచి మిగతా రోబోటిక్ అంటే ఆంకాలజీలో కానీ, లేదంటే జనరల్ సర్జరీలో కానీ, ల్యాప్రోస్కోపిక్ కానీ, గైనిక్ కానీ సంబంధించిన ఆపరేషన్లో రోబో ఆల్రెడీ వాడుతున్నాము. అది ఇండియాలోనే most advanced robo. Highest number of robotic surgeries India మొత్తం మీద మెడికవర్ హాస్పిటల్లో జరిగాయి. ఈరోజు మా హాస్పిటల్లో ఇంకొక కలుగుతున్నా ఏంటంటే ఆర్థో రోబో. ఆర్థో రోబోలో ఏంటంటే ఈ నీ రీప్లేస్మెంట్స్, ఆల్రెడీ డాక్టర్లు చెప్పినట్టు నీ రీప్లేస్మెంట్స్కి ఈ ఆర్థో రోబో వాడుతున్నాము. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే సర్జరీ రోబోటిక్ వల్ల సర్జరీ డ్యూరేషన్ తగ్గుతుంది, మోస్ట్ ప్రిసైజ్ సర్జరీ ఇన్సిషన్ జరుగుతాయి అన్నమాట. అంటే మిల్లీమీటర్ తలక డిఫరెన్స్ కూడాను రోబో క్యాల్కులేట్ చేసుకుంటూ సర్జన్ అసిస్ట్గా ఇంకా బెటర్ రిజల్ట్స్, లెస్ టైంలో ఫాస్ట్ రికవరీకి రోబోస్ అనేవి ఉపయోగపడతాయి. దీనివల్ల ఓల్డ్ కావచ్చు, ఇతరత్ర వ్యాధులు ఉన్న పేషెంట్లు కావచ్చు, వీళ్ళందరూ కూడాను ఫాస్ట్గా రికవర్ అవ్వడానికి, వాళ్ళకి బెటర్ ఎనస్థీషియా టైం తగ్గించడం కోసం, పెయిన్ అనేది తక్కువ అవ్వడం కోసం, బెటర్ వూండ్ హీలింగ్ అనేది దీనిలో జరుగుతుందన్నమాట. That's why these robots are more useful to the public population. Thank you very much.
టెక్నాలజీతో, స్టేట్ ఆఫ్ the art ఇన్నోవేషన్తో వచ్చిన ఈ మిస్సో రోబోట్ మన మెడికవర్ వైజాగ్లో అవైలబుల్ ఉందండి. దీంతో మనం కాంప్లెక్స్ నీ రీప్లేస్మెంట్స్, అంటే క్లిష్టమైన కీళ్ళ మార్పిడిని కూడా సులువుగా చేయడానికి మనకి టెక్నాలజీ అనేది అవైలబుల్ ఉందండి. మనము ప్రెసిషన్తో, అంటే 1 mm ప్రెసిషన్, అంటే మనము చేతికి కూడా మనకు కనిపించినంత ప్రెసిషన్తో ఈ కీళ్ళ మార్పిడిని ఆపరేషన్ మనం చేయగలుగుతాం. దీంతో మనం ఈ కష్టమైన సర్జరీస్ కూడా సులువుగా చేయడానికి అవకాశం ఉంటుంది. ఆపరేషన్ చేసిన తర్వాత వెంటనే మరుసటి రోజు పేషెంట్ నడిపించడానికి మనకు అవకాశం ఉంటుంది. దీంతో ఈ టెక్నాలజీ ఉపయోగించుకోవడానికి వైజాగ్ వాసులు, చుట్టుపక్కల ఉన్న అందరికీ ఈ అవైలబుల్ మనకి మెడికవర్ వైజాగ్లో ఉందండి. Thank you.
ఈ మోకాలు మార్పిడి ఆపరేషన్ అన్నది ఒక సంచలనం అయ్యి, రెవల్యూషన్ అయ్యి, ఈ ముసలి వాళ్ళకి ఆర్ యూజువల్లీ ఓల్డ్ పీపుల్కి మనం రీప్లేస్మెంట్ చేసి ఎవరి పని వాళ్ళు చేసుకున్నట్టు చేయగలిగాం. సో ముఖ్యంగా మనం ఈ రోజుల్లో చూసినట్టయితే అందరూ బిజీ లైఫ్లో ఉంటారు. సో మన పేరెంట్స్ మనం చూసుకోవడం కానీ వాళ్ళ పేరెంట్స్ చూసుకునేంత టైం లేనప్పుడు ఇండిపెండెంట్ లైఫ్. సో ఈ మోకాలు మార్పిడి ఆపరేషన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరూ ఇండిపెండెంట్గా మన తల్లిదండ్రులు అయినా కానీ అలాగే మన తాత ముత్తాతలైనా సరే వాళ్ళ పనులు వాళ్ళే చేసుకొని ఎవరి మీద ఆధారపడకుండా చేయడం అనేది మన ఈ మోకాలు మార్పిడి ఆపరేషన్ ముఖ్య ఉద్దేశం. సో ఈ రోజు మనకున్న ఈ ఫెసిలిటీ ఏంటని అంటే కనుక ఇంకా హై టెక్నాలజీ. సో ముఖ్యంగా మనం ఒక ఈ రోబో సంబంధించి ఇది మిస్సో రోబో అన్నది ఒక 6 నెలల క్రితం కొత్తగా మన ఇండియాలోనే డెవలప్ చేయడం జరిగిందండి. సో ఇది ఫుల్లీ ఆటోమేటెడ్ రోబోట్ సిస్టమ్. అంటే మనం సర్జరీ స్టార్ట్ చేసిన తర్వాత తిరిగి ఆఖరి నిమిషం వరకు కూడా మొత్తం సర్జరీ అంతా దీని ద్వారానే చేయడం జరుగుతుంది. సో ముందున్న రోబోట్స్ ఏంటనంటే డెవలపింగ్ స్టేజ్లో ఉండడం వల్ల ఏంటనంటే కొన్ని ముఖ్యమైన సర్జరీలు మాత్రమే, సగం వరకు మాత్రమే అవి చేయడం జరిగేది. బట్ ఈ రోబోట్, మిస్సో రోబోట్ ఏంటనంటే కంప్లీట్గా స్టార్టింగ్ టు ఎండింగ్ మొత్తం సర్జరీ అంతా అదే కట్ చేయడం జరుగుతుంది, సర్జరీ అంతా అదే చేయడం జరుగుతుంది. సో ముఖ్యంగా అందరికీ ఉన్న అపోహ ఏంటంటే సో అంతా రోబోటే చేస్తే సర్జరీ ఏం చేస్తారు అని. సో ముఖ్యంగా మనం ఆలోచించాల్సింది ఏంటంటే కార్ రోబో లాంటిది అయితే driver is like orthopedic surgeon. So surgeon ఎలా సర్జరీ చేయాలి, ఎంత కట్ చేయాలి, దీన్ని బట్టి మనం ఎంతవరకు పేషెంట్కి బెస్ట్ బెనిఫిట్ ఇవ్వగలం అనేది ఉంటుంది. సో ఈ రోబోతోని మనం precision, accuracy and fast recovery అనేది జరుగుతుంది. దానివల్ల 100% పేషెంట్స్ ముందు కన్నా ఇంకా బెటర్గా లీడ్ చేయడం జరుగుతుంది. Orthopedic surgeon, Medicover hospital MVP. So ఈ రోజు మనకి చేసిన ముఖ్య ఘట్టం ఏంటంటే మన మెడికవర్ హాస్పిటల్ MVP విశాఖపట్నంలోని మనకి మెరిల్ మిస్సో రోబోట్ అనేది ఇనాగ్రేట్ చేయడం జరుగుతుందండి. సో ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే కనుక మోకా ఆపరేషన్ అనేది ఆర్థోపెడిక్స్లోని ఒక రెవల్యూషనరీ సర్జరీ. అయితే ఏదైతే మన మోకాలు బాగా అరిగిపోయి పేషెంట్స్ నడవలేని పరిస్థితిలో ఉంటారో, మన పేరెంట్స్ కానీ గ్రాండ్ పేరెంట్స్ కానీ నడవలేని స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళకి ఈ మోకాలు మార్పిడి సర్జరీ ద్వారా వాళ్ళ యొక్క ఇండిపెండెంట్ లైఫ్, అంటే సొంతంగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకున్నట్టు మనం చేయడం జరిగిందండి. సో అలాగే ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ టెక్నాలజీ ఏంటనంటే కనుక రోబోటిక్ జాయింట్ రీప్లేస్మెంట్ సర్జరీ. అంటే మనం ఏదైనా సర్జరీ చేసినప్పుడు మరింత ముఖ్యంగా యాక్యురసీగా, ఫాస్ట్ రికవరీతోని పేషెంట్కి అత్యంత బెనిఫిట్ ఇచ్చి ఫాస్ట్గా రికవర్ అయ్యి వాళ్ళకి మనం ఏదైనా సర్జరీ చేసినప్పుడు మనం ఫస్ట్లోని మనం సర్జరీ చేసినప్పుడు అది 1 డిగ్రీయో 2 డిగ్రీయో అలా తూచాయిగా అనుకున్నది వేరు. ఇప్పుడు మనం ఉన్న ఈ రోబోట్తో ఏంటంటే సర్జరీ స్టార్టింగ్ నుంచి సర్జరీ ఎండింగ్ వరకు రోబోటే సర్జరీ మొత్తం చేయడం జరుగుతుంది. సర్జరీ ఎలా చేయాలి, దాన్ని ఎలాగా 100% పేషెంట్కి రికవరీ ఇవ్వాలనేది మనం సర్జరీ యాజ్ ఆర్థోపెడిక్ సర్జన్ కింద మనం ప్లాన్ చేయడం జరుగుతుందండి. సో ఈ రోబోట్ ముఖ్యంగా మనకు నార్త్ ఆంధ్రాలో మొదటిసారి మన హాస్పిటల్లోనే రావడం జరుగుతుంది. సో ఈ సర్జరీస్తోని మనము ఫాస్ట్గా పేషెంట్కి రికవరీ చేసి 1-2 రోజుల్లోనే 100% రికవరీ ఇచ్చి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినట్టు చేయగలుగుతామండి. Thank you.